గోల్డెన్ బాయ్ పేరు అనవసరం, కానీ తను ఇప్పటికే ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంది. చాలామంది వీడియోలు కూడా చేస్తూ ఉన్నాడు. తను ఒక జిమ్ చేస్తూ ఉంటాడు. అలాగే ఫేమస్ యూట్యూబర్ కూడా. తను మామూలుగా చాట్ చేసిన ఒక అమ్మాయికి కావాలని తను వీడియో కాల్ చేసి దారుణంగా చూపిస్తున్నాడు అంట. అయితే ఆ గోల్డెన్ బాయ్ ఎందుకు అలా చేసావు అంటే, అది నేను కాదు, అది వేరే వ్యక్తి కావాలని మిమ్మల్ని మోసం చేస్తున్నారు, ఆ ఫోటో కూడా గూగుల్లో తీసుకొచ్చి అక్కడ పెట్టారు అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. కానీ తన టాటూ మ్యాచ్ అవుతుంది, అలాగే ప్రతి ఇంచించు అన్నీ మ్యాచ్ అయ్యేటట్టు ఫేస్ కూడా అలాగే ఉంది. మరి అది నిజమా అబద్ధమా అనేది ఇంకా ముందు తెలియాల్సి ఉంది. కాబట్టి మ్యాక్సిమం అయితే ఇప్పుడు ఆ అమ్మాయి ఏం మాట్లాడుతుందంటే, ఇలా చేశాడు, ఇది పక్కాగా తనే, కావాలంటే ప్రూఫ్స్ ఉన్నాయి, తన టాటూ చూడండి, అలాగే తను జిమ్ చేసినవి అవన్నీ ఉన్నాయి, ప్రూఫ్స్ అన్నీ పెడుతుంది. ఒక ఇన్స్టా పేజ్ ఒకటి క్రియేట్ చేసి ఆ ఇన్స్టా పేజ్లో ఇవన్నీ పెడుతూ ఉంది. కానీ దీనికి స్పందించాడు గోల్డెన్ బాయ్ కూడా. అదైతే నేను కాదు, కావాలంటే ఒకసారి చూసుకోండి, మీరు కూడా క్లారిటీ తెచ్చుకున్నాకే మాట్లాడండి, ఏదో దొరికింది కదని వీడియో చేసేయమాకండి అని చెప్పి తను కూడా చెప్పడం అయితే జరిగింది. ఇదంతా స్టార్ట్ అయింది మిడిల్ క్లాస్ తేజ దగ్గర నుంచి. తను వీడియో చేశాడు. ఆ తర్వాత కొంతమంది ఇంకా వీడియోలు అనేవి చేస్తూ ఉన్నారు. కానీ గోల్డెన్ బాయ్కి సపోర్ట్గా కూడా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు కూడా ఫేమస్ యూట్యూబర్లే. ఇలా ఇప్పుడు ఎవరి తప్పు ఏంటనేది తెలియాల్సి ఉంది. కానీ ప్రజెంట్ అయితే గోల్డెన్ బాయ్ది తప్పని చెప్పి చాలామంది అంటూ ఉన్నారు. దీనిపైన మీరేమనుకుంటున్నారో, మీ ఒపీనియన్ ఏంటో కామెంట్లో అయితే మెసేజ్ చేయండి.